గంగతో రాంబాబు.
జల్దీ फोकस करो, मेरे भाई का बर्थडे आ रहा है।
అన్నా, మీరు నిజంగానే భగవాన్లో ఉన్నా అన్నా అన్నా నాకు ఒక్క కోరిక అన్నా, నన్ను Corporator చేయన్న.
There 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 see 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 see.
कैमरामैन कैमरामैन जल्दी फोकस मारो, भाई का बर्थडे।
భగవాన్ లాగే ఉన్నావన్నా అన్నారు కదా చివరిలో. దాని తర్వాత ఏమంటారంటే జై సైలెన్స్. దాని తర్వాత ఏమంటారంటే, అన్నా నాదో కోరిక అన్నా, నన్ను కార్పొరేటర్ చేయన్నా, అది రావాలి.
అన్న, నాది ఒక చిన్న కోరిక అన్నా, నన్ను కార్పొరేటింగ్ చేయన్నా.
నా కోరిక అన్నా, నన్ను కార్పొరేటర్ చేయన్నా. ఇవ్వండి.
అని తర్వాత చేస్తా లేదని ఇట్లా బొట్టు పెట్టాడు.
బొట్టు అవసరం లేదు, బొట్టు నువ్వు కన్ఫ్యూజ్ చేయకు. మళ్ళీ ఎక్స్ట్రా చేయొద్దు. ఎక్స్ట్రా వెళ్ళామనుకో మొత్తం దుబ్బుద్ది అక్కడ.
చేస్తా లేరా,
వాళ్ళకు ఉన్నదే అంతంత, దాన్ని ఇంకా పెంచుకుంటూ పోతే ఎట్లా?
చేస్తా లేరా. ఈరోజు నా నా చేతితో మందు తాగు.
రైట్. భగవాన్ నిజంగానే భగవాన్ లాగా ఉన్నావు అన్న తర్వాత అన్న నాది కోరిక అన్నా,
అన్న, నాది చిన్న కోరిక అన్నా,
నన్ను భగవాన్లే అది రైట్ రెడీ చేస్తాను లేరా.
నన్ను చిన్న నన్ను కోఆపరేటింగ్ చేయన్నా.
ముందు ఈరోజు నా నా చేతులతో ముందు ఆపాలి, ఓకేనా? మీ ఇందాక స్పెట్స్ పెట్టుకున్నారా? ఇందాక కూడా మొత్తం పోయింది.
అది ఉందా ఇంకా?
రమణ దా కింద నుంచి రండి.
చేయలేదు.
స్పెట్స్ లేకపోతే నీకు అసలు నీ క్యారెక్టర్ వెయిట్ ఉండదు. అందరూ ఎక్కడో నాకు తేడా కొడుతుంది, ఏదో కొడుతుంది అనుకుంటున్నా.
అది ఇది అయిపోయినా ఉండాలి అక్కడ.
కింద నుంచి రావాలి మళ్ళా. మొత్తం దొబ్బింది. అక్కడ పై నుంచి ఉండే అన్నీ అంతేనా?
ఎక్కడ సార్?
మీరు అక్కడ ఉన్నవి అన్నీ టోటల్గా మొత్తం ఉప్మానే,
అన్నీ అంతే. ఆ, ఆ శాలువా తీసుకో.
మొత్తం ఉప్మానే. రమణ రై
లేదు సార్, అక్కడ కళ్ళద్దాలు పెట్టు.
ఇక్కడ
ఎక్కడ? ఆ, అటు నుంచి వచ్చేటప్పుడు కళ్ళద్దాలు వేసుకోలేదు సార్.
పెట్టుకోలే.
పెట్టుకోలే.
భగవాన్లో ఉన్నా అంటే కళ్ళద్దాలు పెట్టుకున్నాడు.
ఉందా?
లేదు కళ్ళద్దాలు లేదు.
నాకేం కనపడ్డా.